బంగ్లాదేశ్లో మైనార్టీస్ హిందువులు క్రిస్టియన్స్ వీరందరి మీద దమనకాండ జరుగుతూ ఉన్నది ఇదంతా ప్రపంచ దృష్టికి వచ్చిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే దీన్ని నిరసిస్తూ ఈరోజు మహబూబ్నగర్ న్యాయవాదులము ఇది ప్రపంచ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే ఈ దమనకాండ ఆపాలి బంగ్లాదేశ్లోని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది మిత్రులారా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్లో ఏర్ బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ముప్పై ముప్పై శాతంగా ఉన్న హిందువులు ఇప్పుడు మూడు శాతానికి పడిపోవడం జరిగింది ఈ ఈ సంఘటన చూస్తుంటే రాబో రోజుల్లో ఇప్పుడు కోటి యాభై లక్షల మంది హిందువులు బంగ్లాదేశ్లో ఉన్నారు ఇదే విధంగా దమనకాండ జరిగితే బంగ్లాదేశ్లో హిందువులకు రక్షణ లేకుండా పోతుంది దీన్ని నిరసిస్తూ యావత్ భారతదేశం కూడా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దీన్ని ప్రపంచ దృష్టికి తీసుకొని పోయే ఈఎన్ఓ ఒక తీర్మానం ప్రవేశపెట్టి హిందువులపై జరుగుతున్న మైనార్టీలపై జరుగుతున్న దమనకాండని ఆపాలి అదేవిధంగా ఏదైతే పాలస్తీనాలో జరిగిన సంఘటనని వ్యతిరేకించిన దాని మీద కామెంట్లు పెట్టిన మేధావులు కోహనా లౌకికవాదులు ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ హిందువులపై జరుగుతున్న దమనకాండ గురించి డిస్క ప్రస్తావించకపోవడం వాటి గురించి మాట్లాడకపోవడం శోచనీయం ఈరోజు ఇటువంటి మేధావులందరికీ బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది న్యాయవాదులుగా ఈ సంఘటనని ప్రపంచ దృష్టికి తీసుకొని వెళ్ళి బంగ్లాదేశ్లో జరుగుతున్న దమనకాండాన్ని ఆపాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది యావత్ సమాజం దృష్టిలో తీసుకుపోయి భారతదేశంలో ఉన్న హిందువులు ప్రపంచంలో ఉన్న హిందువులందరినీ కూడా ఏకతాటిగా తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అదేవిధంగా రాబో రోజుల్లో బంగ్లాదేశ్లో ఇదే విధంగా పెట్టేగితే దానికి సమాధానంగా ఇక్కడ కూడా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మేము హెచ్చరిస్తూ ఉన్నాం ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ సంఘటనని ప్రపంచ దేశాల దృష్టికి తీసుకుపోయి ఏదైతే మైనార్టీలుగా ఉన్నటువంటి క్రిస్టియన్లు హిందువులని బంగ్లాదేశ్లో కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం బంగ్లాదేశ్లో ఆగస్టు ఫిఫ్త్న షేక్ హసీనా అయితే రాజీనామా చేసిన తర్వాత జరిగిన పరిణామాలు చూసినట్టయితే ఒకవైపుగా పూర్తిగా కుట్రపూరితంగా జరిగినట్టుగా కనిపిస్తుంది నిజంగా కూడా ఇది అమెరికా హస్తమైనటువంటి విషయాన్ని షేక్ హసీనా స్పష్టంగా తెలియజేసింది నిజంగా కూడా అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేయడం కేవలం హిందువుల మీదే అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ మీద కానీ మిగతా ముస్లింస్ల మీద కానీ ఎటువంటి దౌర్జన్యం లేదు అంటే కావాలనే ఉద్దేశపూర్వకంగా పొరుగు దేశమైనటువంటి మన భారతదేశంలో కూడా అల్లర్లు సృష్టించి ఈ దేశంలో పట్టు అశాంతిని నెలకొల్పాలనే ఉద్దేశంతో ఒక కుట్రపూరితంగా జరుగుతున్నటువంటిది ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి హిందువులు ఒకప్పుడు ఎంతో త్రీ పర్సెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎయిట్ పర్సెంట్లో ఉంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ త్రీ ఎయిట్ పర్సెంట్కి వస్తే వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేయడం అక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయాలను టార్గెట్ చేసి హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేయడం అక్కడున్నటువంటి మహిళలను ఎత్తుకపోవడము అక్కడ ఉన్నటువంటి మా మగవాళ్ళని చంపేయడము ఈ రకంగా అరాచకమైనటువంటి శక్తిగా మనం వర్ణించవచ్చు నిజంగా కూడా ఇప్పుడు ఎవరైతే యునస్ అయితే ప్రధానమంత్రి అయినాడో ఆయన నోబల్ నోబెల్ నోబల్ బహుమానము గ్రహీత అటువంటి వ్యక్తి కనీసం దేశంలో పట ప్రజాస్వామ్యం ఒక మైనార్టీస్ను పరిరక్షించలేనటువంటి యూనస్ వెంటనే రాజీనామా చేయాలి ఆయనకైతే నోబల్ బహుమతి ఇచ్చారో దాని ప్రపంచ దేశాలు వెంటనే వెనక్కి తీసుకోవాలి ఇటువంటి అరాచకమైనటువంటి ఇటువంటి ఉగ్రవాదమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ప్రధాని ఉండడం వల్ల మన పొరుదేశంలోపట బంగ్లాదేశ్ లోపల ఈ రకంగా ఉంటే భవిష్యత్తులో కూడా మన దేశానికి ప్రమాదం కాబట్టి యూనస్ను వెంటనే గద్దె దించాలి అక్కడ బంగ్లాదేశ్లో హిందువులకు ఖచ్చితంగా హక్కులను కల్పించి వాళ్ళను పరిరక్షించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం లేకపోతే బంగ్లాదేశ్లో ఏ రకమైనటువంటి ఘటన జరిగినవో దానికి కంపల్సరిగా ఈ దేశంలో కూడా కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ప్రపంచ దేశాలు కూడా గుర్తించాలి వెంటనే దీన్ని అరికట్టాలి లేకపోతే అల్లా కల్లోలమవుతుందని హిందూ సమాజము ఒట్టిగా ఉండదు ఒక్కసారిగాన ఏదై సినిమాహం అయితే గర్జిస్తుందో ఆ రకంగా హిందువులు గర్జిస్తే ఇక్కడ ఎవ్వరూ కూడా మైనార్టీసు బతకాలని సందర్భంగా తెలియజేస్తున్నాం